हर रोज स्टेटस लगा देते।
షాద్నగర్ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ తరఫున పోటీలు నిర్వహించడం షాద్నగర్ నిజంగా గర్వకారణం. అంటే ముఖ్యంగా యూత్ ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలి. అంటే మన బాడీ ఫిజిక్ అనేది చాలా అవసరం. యువత ఖచ్చితంగా ఈ కాంపిటీషన్ను చూడాలి. ఈ నెల 21 తారీఖు రోజు వైభవంగా మన దగ్గర షాద్నగర్లో అట్టహాసంగా జరుపుకుంటున్నారు. నిర్వాహకులకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, హృదయపూర్వక శుభాకాంక్షలు. అంటే యువతను ప్రోత్సహించాలనే ఒక ఉద్దేశంతో షాద్నగర్లో అంటే మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఒకప్పుడు బాడీ బిల్డర్స్ అంటే చాలా ఫేమస్ ఉండేది. ఈ మధ్య అంటే ఏమవుతుందంటే అది ఓన్లీ హైదరాబాద్కే పరిమితం అనేది ఒకటి ఉంటుండే. కానీ షాద్నగర్ లాంటి పట్టణాల్లో కూడా పెట్టుడు శుభ పరిణామం. ముఖ్యంగా అసోసియేషన్ సభ్యులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. 21 తారీఖు రోజు ప్రతి ఒక్కరూ షాద్నగర్కి రావాలి, ఆ కాంపిటీషన్ను అందరూ తిలకించాలని అని చెప్పి మనోళ్ళకి సపోర్ట్గా అంటే షాద్నగర్లో జరుగుతున్నందుకు షాద్నగర్ వాసులందరూ ఖచ్చితంగా అక్కడికి రావాలని అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.